Telangana Times News ప్రేక్షకులకు స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ కార్యక్రమంలో పలు అవకతవకలు జరుగుతున్నాయంటూ ప్రజలు వివిధ రకాలుగా నిరసన తెలియజేస్తున్నారు. కొందరేమో సెల్ టవర్లు ఎక్కుతున్నారు, కొందరేమో వాటర్ ట్యాంకులు ఎక్కుతున్నారు, కొందరేమో రోడ్లపై పడుకుంటున్నారు. తాజాగా జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్లో శివునిపల్లి గ్రామంలో ఎమ్మెల్యే కడియం శ్రీహరికి నిరసన తెగ సెగ తాకింది. శివునిపల్లి గ్రామానికి చెందిన రజిత నాగరాజు అనే దంపతులు నిరుపేదలమైన తమకు ఇందిరమ్మ ఇల్లు దక్కకుండా లక్షల కోట్ల ఆస్తున్న వారికి ఈ ఈ ఇందిరమ్మ ఇల్లు పంపిణీ జరుగుతున్నాయని, వాళ్ళే లబ్ధి పొందుతున్నారని తీవ్రమైన నిరసనను వ్యక్తం చేశారు. ఒక ఫ్లెక్సీని వేలాడదీసి తమకు న్యాయం చేయాలని, తమ కాళ్ళు పట్టుకుంటామని, జీవితాంతం మీకు రుణపడి ఉంటామని వారు తెలిపిన నిరసన పలువురిని మరి తీవ్రంగా బాధపెట్టింది. వీరు నిరస నిరసన తెలి తెలియజేస్తున్నటువంటి సమయంలో అక్కడే ఉన్న పోలీసులు ఆ వీ ఫ్లెక్సీతో పాటు వీరిని పక్కకి తోసుకుంటూ తీసుకెళ్లడం జరిగింది. ఆ దృశ్యాలు మనం ఇప్పుడు చూద్దాం.
ఉన్నాయి. ఒక్కొక్కరికి ఎకరాలు ఎకరా ఒక ఎకరంలో అమ్ముకుంటే యాభై లక్షల దాకా వస్తాయి తెలుసా? వాళ్ళకి ఇచ్చిండు. నాకు ఇంత భూమి లేదు, నాకు ఒక నాకు ఇల్లు గుడియాలి, నా రేకులు వాడంతా ఉట్టుకపోతాయి. ఒక గంట ఉండమని నా ఇంట్లో ఎండగా ఎండల పడిన కూరలు ఉన్నాయి, ఖరాబ్ అయిపోతాయి ఎండ వేడికి. వాళ్ళు మొత్తం రేకులన్నా వాళ్ళ భూములు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, అన్ని వాళ్ళకెత్తాను.
మాకు వచ్చిన పేరు కొట్టేసి సార్, మా బాధ ఎవరు చెప్పుకోవాలి ఇక? మా బాధ ఎవరు చెప్పుకోవాలి సార్? మాకు వచ్చిన పేరు మాకు వచ్చిన పేరు మాకు వచ్చిన పేరు కొట్టేసి సార్. అందరూ కలిసి మాకు పేరు కొట్టేసి సార్. మాకు ఇల్లు కూడా లేదు, రేకులు ఇల్లు సార్. మాకు మాకు రేకులు ఇల్లు కొట్టేసి సార్.
నాగళ్ళు చెల్పూరి కళ్యాణ్, చేకూరి చేకూరి, బస్సుల కరుణ, బస్సుల కరుణ, హిందూ పార్వతి, బస్సుల కీర్తి ప్రసాద్, మామిడాల సుజాత.